ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది కష్టాలు పడుతున్నాము, సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాము అని కామెంట్స్ పెట్టుకుంటున్నారు కదండి. అందరి కోసం చెబుతున్నానండి, మీ సమస్యలు తీరటానికి మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారు. ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఆఖరిసారిగా వినమ్మా, నీ గుమ్మం ముందే ఉన్నాను, గొప్ప శుభవార్త తీసుకువచ్చాను, మిఠాయి సిద్ధంగా ఉంచు అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఎలాంటి సందేశం అందించాలి అని అనుకుంటున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మిఠాయి సిద్ధం చేసుకుని ఉంచుకో. ఎందుకో తెలుసా తల్లి? నీకోసమే ఒక తీపి కబురుతో నీ ఇంటి ముందుకు వచ్చిన నీ సాయి తండ్రిని కాదని వెనక్కి పంపొద్దు. నేను చెప్పే మాటలు పూర్తిగా వినమ్మా. ఆ తర్వాత నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో అమ్మా. ఇలా ఎన్నోసార్లు చెప్పావు కదా బాబా, ఇలా ఎన్నోసార్లు నా మనసును మభ్య పెడుతూ మోసం చేస్తూ ఇలా ప్రతిరోజు కూడా మంచి మంచి మాటలు చెప్పి సందేశాలు వినిపిస్తున్నావే తప్ప వేరే ఏ మంచి కూడా నా కోసం అమలు పరచలేదు అని నిరాశ నిస్పృహలతో ఉన్నావు కదమ్మా. మనసులో ఉన్న బాధంతా కూడా ఇదే కదమ్మా. ఒక తండ్రిగా నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టి నేను నీ కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చాను బిడ్డ. నేను చెప్పేది జాగ్రత్తగా విన్న తర్వాత నేను చెప్పేది ఏమిటి, జరగబోయేది ఏమిటి అనేది నీకు మొత్తం తెలుస్తుందమ్మా. అలాగే నీ వేదనకి కారణం ఏమిటి అన్నది నేను చెప్పేది పూర్తిగా విన్న తర్వాతే నీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కదానికి కూడా ఏది జరిగినా కృంగిపోకూడదు. అలాగే మన పట్ల ఆలస్యం జరుగుతుంది అని నిరాశ కూడా చూపించకూడదు. నిజమే బిడ్డ, నేను ఒప్పుకుంటాను.
ఇప్పటికే నీ జీవితంలో చాలా నష్టం జరిగిపోయింది. అలాగే చాలా బాధలు కష్టాలు అనుభవించి ఉన్నావు. ఎన్నో బాధలు సమస్యలను నీకు నువ్వుగా దిగమింగుకుని ఎవరికీ చెప్పుకోలేక నరకాన్ని అనుభవిస్తున్నావు. అలాంటి రోజులు కూడా చూసావు కదమ్మా. నేను ఒప్పుకుంటాను. ప్రతి ఒక్కటి కూడా నాతోనే చెప్పుకుంటావు. ప్రతి ఒక్కటి కూడా నాతోనే చెప్పుకున్నావు. ఏ ఒక్కటి కూడా నీ జీవితంలోకి ఆనందకరమైన రోజులు కానీ నువ్వు సంతోషంగా ఉన్న క్షణాలు ఇప్పటి వరకు అనుభవించలేదని ఎంతో అసంతృప్తిగా ఉన్నావు అని నేను అర్థం చేసుకోగలను బిడ్డ. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మన జీవితంలో వచ్చిన కష్టాలు కానీ సమస్యలు కానీ అవన్నీ కూడా ధర్మానుసారంగా జరుగుతాయి అని అర్థం చేసుకోవాలి. అలాగే వాటిని నువ్వు పూర్తిగా ఆహ్వానించాలి బిడ్డ. ఎందుకంటే కర్మలు అనేవి పూర్తిగా అనుభవించాలి బిడ్డ. కాబట్టి అవి పూర్తిగా అనుభవిస్తేనే నీ నుంచి దూరంగా అవి వెళ్ళిపోతాయి. అలా కాకుండా వాటికి భయపడి మనం పారిపోతే అవి మనం ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకుంటాయి. కాబట్టి మనం వాటికి భయపడకుండా మనం చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల మనం ఎదుర్కొన్న పరిస్థితులు కావచ్చు, చిన్న చిన్న అవాంతరాలు కావచ్చు, అవన్నీ కూడా పూర్వజన్మ సుకృతాలుగా భావించాలి బిడ్డ. ఏదైనా సరే మంచైనా సంతోషంగా ఉన్నప్పుడు ఆహా, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాను, ఇంత సంతోషాన్ని ఆ భగవంతుడు ఇచ్చాడు అని మనం ఏ విధంగా అయితే నమ్ముతామో, అలాగే మనకి కష్టం వచ్చినా కూడా ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో, ఈ జన్మలో ఈ విధమైన కష్టాలు సమస్యలు అనుభవిస్తున్నాను అంటే కారణం తప్పకుండా ఏదో తెలియనటువంటి తప్పే చేశానని మనకి మనమే ఒప్పుకోవాలి. ఏ భగవంతుడైనా సరే ఇష్టదైవం దగ్గర ప్రతిరోజు కూడా ప్రార్థించాలి తల్లి. ఏదో తెలియని జన్మలో నాకు తెలియకుండా ఏదైనా తప్పు చేసి ఉండుంటే, నాకు తెలియని జన్మ కాబట్టి ఏదీ కూడా నాకు గుర్తు లేదు కాబట్టి ఈ జన్మలో దాని నుంచి తప్పించు అని నీ ఇష్టదైవాన్ని వేడుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా వేడుకోవాలి. ఎప్పుడూ కూడా భగవంతుడు మనల్ని కాపాడే విధంగానే ఉంటాడు. కాకపోతే మనం కొన్ని కర్మలను తప్పకుండా అనుభవించవలసే ఉంటుందమ్మా. వాటిని పూర్తిగా మనం అనుభవించిన తర్వాతే ఆ కర్మ నుంచి మనం పూర్తిగా బయటపడతాము. ఇప్పటి వరకు మీరు అనుభవించింది అదే. మీ జీవితంలోకి ఎన్నో కష్టాలు, నష్టాలు, సమస్యలు ఎన్ని ఎదురయ్యాయో నాకు బాగా తెలుసమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్య ఎదురైనప్పుడు నువ్వు పిలిచేటటువంటి పిలుపు బాబా నన్ను కాపాడయ్యా అనే కదమ్మా అంటావు. కాకపోతే నీ బాధ ఎవరికి తెలుస్తుంది? సర్వాంతర్యామి అనే పేరుకి అర్థమేముంటుంది? కానీ ఈరోజు నీ గుమ్మం ముందుకు వచ్చి నీకు ఈరోజు మంచి తీపి వార్త చెప్పబోతున్నానమ్మా. ఎందుకో తెలుసా? నీ కర్మల నుంచి నీకు నువ్వుగా పూర్తిగా బయటపడబోతున్నావు. నిజం బిడ్డ, నీ జీవితంలో ఆనందమైన రోజులు రాబోతున్నాయి. నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి మాయలని నీ నుండి పూర్తిగా తొలగించేస్తున్నానమ్మా. నీ బాబా ఇలా చెబుతున్నాడు అంటే దాని వెనక ఏదో పరమార్థం ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఎందుకో తెలుసా? ఇన్ని రోజులు ఏవైతే నిన్ను దుష్టశక్తులు పీడిస్తూ ఉన్నాయో వాటిని ఈ రోజు మీ నుండి దూరంగా వెళ్ళగొట్టేస్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని మరలా నువ్వు మునుపట్లా ఉండేలా ఆనందంగా జీవించబోతున్నావమ్మా. ఇప్పటికైనా తెలుసుకో తల్లి, నా మాటలు నమ్ము. ఎన్నో రోజుల నుంచి చెబుతున్నాను. నిజమే, ఏ ఒక్కటి కూడా జరగటం లేదు అని అనుకుంటున్నావు కదా. మనకు మాత్రమే జరగాలని లేదు, మనలాగే ఎంతోమంది ఎదురు చూసే వాళ్ళకి సంబంధించిన జీవితంతో పాటు వాళ్ళకున్న సమస్యలతో పోల్చుకున్నప్పుడు ఈ విధంగా ఎంతోమంది ఉన్నారు. ఏ ఒక్కరికి నేను చెప్పిన మాటలు జరిగినా, పరిష్కారం లభించినా ఎవరికైనా సరే మంచిదే కదమ్మా, సంతోషమే కదా. ఎవరికైనా బాధలో ఉన్నవారికి మంచి మాటలు అందించినా అది మంచి పుణ్యాత్ములవుతారు తల్లి. ఆరోగ్యం ఇబ్బందులతో నలిగిపోతున్న మీ కుటుంబానికి మంచి లాభం రాబోతుంది. ఇన్ని రోజులు ఇన్ని సమస్యలు ఎదుర్కొన్న నువ్వు సమస్యలను తట్టుకుని ఎలా నిలబడాలి అన్న ఆలోచన అస్సలు అవసరం లేదమ్మా నీకు. ఎల్లప్పుడూ నేను నీ వెంటే ఉంటానమ్మా. ఇక నుంచి ఎటువంటి వ్యతిరేకమైన ఆలోచనలు వద్దు తల్లి. ఈరోజు సాయంత్రం కల్లా నువ్వు అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయి. నువ్వు కోరుకున్న కోరిక తీరి సంతోషంగా ఉంటావు. నీ మనసుని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకో. ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా ఉంటాను అని నాకు మాట ఇస్తావా బిడ్డ? నీకు అంతా మంచే జరగాలని, నువ్వు కోరుకున్నట్లుగా నువ్వు చేపట్టాలి అన్న పని అందులో విజయం సాధించాలని ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. అలాగే సత్యప్రమాణం చేస్తున్నాను. నువ్వు కూడా నాకు మాట ఇవ్వాలి బిడ్డ. నీ జీవితంలో ఎప్పుడైనా చిన్న చిన్న ఆటంకాలు కానీ చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పుడు నిరాశతోటి ఉండిపోవద్దు. అలాగే వ్యతిరేకమైన ఆలోచనలు అస్సలు తెచ్చుకోవద్దు. ఎందుకంటే అవి నిన్ను కృంగతీసేలా చేస్తాయమ్మా. కాబట్టి ఇప్పటి వరకు నీ జీవితంలో ప్రతి సమస్యను ఎలా ఎదుర్కొన్నావో అలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలి. ఏదైనా సరేనమ్మా, నీకు సమస్య వచ్చినప్పుడు నీకు అండగా నీ బాబా తండ్రి తోడుగా ఉంటాడు అని నీకు తెలుసు కదమ్మా. నీకు ఎలాంటి అవాంతరాలు కానీ ఎలాంటి సమస్యలు కానీ నీ వద్దకు వచ్చినప్పుడు అవి నిన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే నీ ముందు నేను ఉన్నాను కదా. నిన్ను ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే నన్ను దాటిన తర్వాతే నీ వద్దకి రావాలి. ఎప్పుడైనా కానీ ఒక పని జరుగుతుందా లేదా, మంచా కాదా, అసలు నా జీవితంలో మంచి జరుగుతుందా, నాకు ఏమైనా ప్రమాదం జరుగుతుందా అని వ్యతిరేక ఆలోచనలు వచ్చినప్పుడు ఒక పని చెయ్యమ్మా. అదేమిటి అంటే నీకు ఇష్టదైవమైన నామాన్ని జపించు. ఆ విధంగా స్మరిస్తూ ఉండమ్మా. క్షణాల్లో నీ మనసులో ఉన్న వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా మాయమైపోతాయి. నీ అవసరాలన్నీ తీరుస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ఎటువంటి భయం పడవలసిన అవసరం లేదు. నేను నీకు మాట ఇచ్చిన తర్వాత ఇంకా ఇంకా ఎందుకమ్మా దిగులుతో ఉన్నావు? నేను ఇంత చెప్పినా నువ్వు దిగులుగా ఉంటే నాపై నమ్మకం లేనట్టే కదా తల్లి. కాబట్టి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. అప్పుడే నీ బాబా తండ్రి నిన్ను చూసి చాలా చాలా సంతోషంగా ఉంటాడు అని అయితే మన బాబా గారు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.